Vivaha channel all India matrimony service Andhra Telangana రాష్ట్రాల్లో ఉన్న అన్ని కులాల వధూవరుల కోసం వివాహ పరిచయ వేదికలను ఆన్లైన్ విధానంలో youtube channel ద్వారా ప్రసారం చేయడం జరుగుతోంది. ఈ పరిచయ వేదికలో పాల్గొనే వారికి ఈ దిగువ ప్రయోజనాలున్నాయి. పరిచయ వేదికలో పాల్గొన్న వధువు లేదా వరుడు యొక్క ఫోన్ నెంబర్తో వివాహ ఛానల్లో వివాహ ప్రకటన యాడ్ రూపంలో ఇవ్వబడుతుంది. అబ్బాయిల వివాహ సమాచారంలోని ఫోన్ నెంబర్ గ్రహించిన అమ్మాయి తల్లిదండ్రులు కానీ లేదా స్వయంగా అమ్మాయే మీ ప్రొఫైల్ నచ్చినట్లయితే స్వయంగా మీ యాడ్లో డిస్ప్లే కాబడుతున్న ఫోన్ నెంబర్ సహాయంతో కాల్ చేసి మీ సంబంధం కుదుర్చుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మరియు మే నెలల పరిచయ వేదికల్లో పాల్గొనే అబ్బాయి లేదా అమ్మాయిల వివాహ సమాచార పరిచయ ప్రసారాలతో పాటుగా అదనంగా vivaha channel ఉచిత వివాహ సమాచారం అంటూ కొంత వివాహ సమాచారం కుల ప్రాతిపదికన వివాహ ఛానల్లో ప్రసారం చేస్తోంది. ఈ వివాహ సమాచారం పూర్తి ఉచితంగా కుల ప్రాతిపదికన ఇవ్వబడుతుంది. ప్రతి వధువరుల వివాహ సమాచారం యాడ్ రూపంలో మూడు నెలల పాటు ప్రసారం చేయబడుతుంది. అంటే మీ యాడ్లోని ఫోన్ నెంబర్ మూడు నెలల పాటు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు రాష్ట్రాలకు చెందిన వధూవరుల తల్లిదండ్రులందరికీ కనిపిస్తుంది. ఉచిత సమాచారం కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మరియు మే నెలల్లో పాల్గొన్న వధూవరులకు మాత్రమే ఇవ్వబడుతుంది. ఇతరులకు ఈ సమాచారం ఇవ్వబడదు. రిజిస్ట్రేషన్ లేకుండా ఉచిత వివాహ సమాచారం పంపేవారి వివాహ సమాచారం కేవలం vivaha channel customer care phone నెంబర్తో మాత్రమే విడుదల చేయబడుతుంది. ఈ రిజిస్ట్రేషన్ సమయంలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు మరియు ఐదు వేల రూపాయల వివాహ ప్రకటన రిజిస్ట్రేషన్స్ అమల్లో ఉంటాయి. vivaha channel వెబ్సైట్లో శాశ్వత మెంబర్షిప్ కావాలి అనుకునేవారు అడ్వాన్స్గా మాత్రమే పదివేల రూపాయలను చెల్లించాలి. ఇందులో వివాహ సమాచారం ఉచితంగా పొందవచ్చును. అంతేగాక వివాహ సంబంధం మాట్లాడి కుదిర్చే ఏర్పాట్లు కూడా vivaha channel చేపడుతుంది. vivaha channel అడ్వాన్స్ శాశ్వత మెంబర్షిప్ కేవలం కొన్ని రోజులు మాత్రమే. ఆ తరువాత మీరు పే చేద్దామన్న vivaha channel మీకు ఇటువంటి సువర్ణ అవకాశం ఇవ్వదు. ఎందుకంటే ఆర్థికంగా vivaha channel అభివృద్ధిలో భాగంగా తోడ్పడే వారికి మాత్రమే శాశ్వత మెంబర్షిప్ vivaha channel అందుబాటులో ఉంచుతోంది. ఇది కేవలం మే మరియు జూన్ నెలలకు మాత్రమే వర్తిస్తుంది. ఆ తరువాత ఈ ఆఫర్ వర్తించదు.